అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఇందిరమ్మ ఇల్లు రెండో విడత డబ్బులు అయితే విడుదల చేశారండి. ఎంత విడుదల చేశారు, ఎవరికి విడుదల చేశారు అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వడం మర్చిపోకండి. చూడండి, ఇందిరమ్మ ఇల్లు పథకం లబ్ధిదారులకు ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. నేటి నుంచి ఇందిరమ్మ ఇల్లు మంజూరుకు సంబంధించి పత్రాలను అయితే అందరం చేయనుంది. నేటి నుంచి అర్హులైన లబ్ధిదారులకు రెండో దశలో ఇళ్ల మంజూరు పత్రాలు కూడా అందజేయనుంది. తొలి దశలో ఇందిరమ్మ ఇల్లు నిర్మాణ పనులు ప్రారంభమైన బేస్మెంట్ వేసుకున్న వారికి ₹1,00,000 కూడా తొలి విడతలు అయితే విడుదల చేశారు. ఒక్కొక్క ఇందిరమ్మ ఇంటికి 5 లక్షల ఆర్థిక సాయం అందిస్తుంది తెలంగాణ ప్రభుత్వం. ఇంటి నిర్మాణం పూర్తయ్యేలోపు అన్ని దశల డబ్బులు అయితే వారికి అయితే విడతల వారీగా డబ్బులు అయితే ఖాతాలు అయితే జమ చేయడం జరుగుతుంది. తొలి దశలో 47,000 మందికి అయితే ఇల్లు మంజూరు అయితే చేశారు. ఇంకా రెండో దశకు వచ్చేటప్పటికి ఇళ్ళ నిర్మాణ పనులు ప్రారంభమవుతుంటూ రెండో దశలో లబ్ధిదారుల ఎంపికను కూడా పారదర్శకంగా ప్రభుత్వం అయితే గుర్తించింది అనమాట. దాదాపు 2 లక్షల మంది అయితే అందులో ఉన్నారు. దీంతో అర్హత ఉన్న వారికి దాదాపు 1,00,000 మందికి నేటి వరకు ఇందిరమ్మ ఇల్లు సంబంధించినటువంటి అనుమతి పత్రాలు కూడా ఇవ్వడం జరిగింది. ఇన్ఛార్జ్ మంత్రులు, ఎమ్మెల్యేలు స్వయంగా లబ్ధిదారులకు ఇళ్ళకి వెళ్ళి సంబంధించిన మంజూరు పత్రాలు ఇవ్వడం జరిగింది. వీరికి కూడా త్వరలోనే ఇళ్ల నిర్మాణం సంబంధించి బేస్మెంట్లు ఇవన్నీ పూర్తి చేస్తే వారికి కూడా ₹1,00,000 ఇస్తామని తెలియజేయడం జరిగింది. అయితే రెండో విడత బేస్మెంట్ ఎవరైతే పూర్తి చేసుకున్నారో వారికి ₹1,00,000 సాయం అయితే గోడల నిర్మాణానికి కూడా చేపట్టడం జరిగింది. వారికి కూడా ₹1,00,000 సాయాన్ని అయితే అందించడం అయితే జరుగుతుందన్నమాట. కొందరు గోడలకు ప్లాస్టింగ్ కూడా పూర్తి చేశారు, వారికి కూడా ఈ యొక్క డబ్బులు అయితే విడుదలైతే చేశారనమాట. సో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గృహప్రవేశ కార్యక్రమం నిర్వహించేందుకు అధికారులు అయితే నిరంతరం పర్యవేక్షిస్తున్నారు. ఇందిరమ్మ ఇల్లు త్వరితగతిన పూర్తి చేసుకోవాలని ఎప్పటికప్పుడు అధికారులు పర్యవేక్షించాలని అయితే, అలాగే నిధులు మంజూరు చేయాలని అయితే అధికారులకు ఆదేశాలు ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ఎవరైతే రెండో విడత కింద సెలెక్ట్ అయ్యారో వారికి మంజూరు పత్రాలు, అలాగే ముగ్గు వేసుకోవడానికి, బేస్మెంట్ కట్టుకోవడానికి వారికి అర్హత ఇస్తున్నారు. ఎవరైతే బేస్మెంట్లు పూర్తి చేసుకుని ఉన్నారో వారు గోడలు కట్టుకున్నా లేదా స్తంభాలు లేపి వాటికి ప్లాస్టింగ్ చేయించుకున్నా కూడా రెండో విడత అయితే విడుదలైతే జరుగుతుంది అనమాట. ఇప్పుడు ఇంకా మూడో విడత అనేది మనకి స్లాబ్ లెవెల్కి వచ్చిన తర్వాత విడుదలైతే చేస్తారు. ఈ లోపు మనం ఎక్కడ దిక్కున అప్పు చూసుకుని స్లాబ్ కూడా పూర్తి చేయాల్సిన పని అయితే ఉంటుంది అనమాట. సో ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.